హాయ్ అందరికీ, ఈ వీడియోలో చిన్నపిల్లల దోతీ ప్యాంట్ ఎలా కుట్టాలో చూద్దాం. ముందుగా two layers cloth thirty inches వెడల్పు తీసుకున్నాను, పొడవు వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ తీసుకున్నాను. దీన్ని ఈ క్లాత్ని టెన్ టెన్ ఇంచెస్గా మార్క్ చేసుకొని డివైడ్ చేసుకోవాలి. టెన్ టెన్ ఇంచెస్ మార్క్ అలా వీడియోలో చూపిస్తున్నట్టుగా దాన్ని ఒక టెన్ ఇంచెస్ దగ్గర ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న క్లాత్కి అటువైపు ఇటువైపు ఎగ్జాక్ట్గా వన్ ఇంచెస్, పొడవు సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని మార్క్ పెట్టుకోవాలి. మార్క్ చేసుకున్న దాన్ని కట్ చేసుకోవాలి. నేనైతే స్ట్రైట్గా కట్ చేసుకున్నాను, మీరు కర్వ్స్ కూడా పెట్టుకోవచ్చు. దీన్ని ఓపెన్ చేసి ఇక్కడ ఆపోజిట్ ఈ చివర చిన్నగా కర్వ్ లాగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. దీనికి దీన్ని ఓపెన్ చేసుకొని అటు రెండు చివర్ల అటు సైడు ఇటు సైడు దీనికి పింక్ కలర్ లేస్ ఇచ్చేసాను. లేస్ కుట్టాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా లేస్ కుట్టేసుకోవాలి. వీటికి ఇక్కడ ప్రిల్స్ లాగా కుట్టుకోవాలి. మొత్తం అక్కడ నుంచి ఇక్కడ వరకు ప్రిల్స్, చిన్న చిన్న ప్రిల్స్ వేసేసుకోవాలి. ప్రిల్స్ ఇలా ప్రిల్స్ ఇచ్చిన తర్వాత దీన్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న పార్ట్కి ఈ ప్రిల్స్ పార్ట్ని అటాచ్ చేయాలి. అటాచ్ చేసి స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఒక పీస్ వస్తుంది కదా. నెక్స్ట్ ఇంకొక పార్ట్కి ప్రిల్స్ వేస్తాం కదా, ఆ పార్ట్ని ఆ ప్రిల్స్ వేసిన పార్ట్ని ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఇంతకుముందు స్టిచ్ చేసిన పీస్కి స్టిచ్ చేసేయాలి. స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ ఈ ఉన్నాయి ఈ ఈ రెండు పీసులకి ఇక్కడ మిగిలిపోయిన ఇంకొక పీస్ ఉంది కదా, ఆ పీస్ని ఈ మూడిటిని కలిపి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎగ్జాక్ట్గా. ఇలా కలిపి మూడింటిని ఒక స్టిచ్ వేసుకోవాలి.
చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఒక పీస్ అండ్ బ్యాక్ పార్ట్లో ఒక పీస్ ఉంది కదా. దీన్ని చిన్న శారీకి ప్రిల్స్ వేసుకుంటాం కదా, కుచ్చులు, అలా చిన్న చిన్నగా ఫోల్డ్ చేసుకొని మొత్తం పీస్ని పై నుంచి పై కింది నుంచి పై వరకు ఫోల్డ్ చేసుకొని అక్కడ ఒక దాన్ని స్టిచ్ చేసుకో స్టిచ్ వేసుకోవాలి. దానికి అటాచ్ చేసి అక్కడ ఒక స్టిచ్ వేసుకోవాలి. రెండు సైడ్లు, back side front side frills వేసి ఇలా స్టిచ్ వేసుకోవాలి ఆ విధంగా. దానికి నాడాకి నేనైతే నాడా కోసం క్లాత్ వేసుకుంటున్నాను, మీరైతే బెల్ట్ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే నాడాకి ఒక క్లాత్ వేస్తున్నాను. అదొక ఫోర్ ఇంచెస్ క్లాత్ తీసుకున్నాను. ఫోర్ ఇంచెస్ క్లాత్ని ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి మొత్తం చుట్టూతా, అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.